శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి mithuna rashi. ఈ యొక్క mithuna rashi జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే లగ్న చతుర్థాధిపతి అయిన బుధుడు ధనస్థానంలో సంచరించడం వల్ల మీ యొక్క మాటల చాకచక్యంతో ఎటువంటి కార్యాన్నైనా కూడా సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యం మీకు లభిస్తుంది. అదేవిధంగా ధనస్థానంలో రవితో పాటు సంచరిస్తున్న కారణంగా బుధాదిత్య యొక్క ఫలితాన్ని పొందబోతున్నారు. ప్రత్యేకంగా లగ్నంలో సంచరిస్తున్న శుక్రుడు కూడా ధనస్థానంలోకి మారుతున్న కారణంగా ఆర్థిక లాభం చేకూరుతుంది. ప్రత్యేకంగా మీ యొక్క కళను ప్రతిభను గుర్తించేందుకు ప్రతి ఒక్కరికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లగ్నంలో గురుగ్రహ సంచారం ద్వారా ఉన్నతమైన ఆలోచనలు మీ భవిష్యత్తుకు సంబంధించి ఎంతో దోహదపడతాయి. ప్రత్యేకంగా ధనస్థానంలో సంచరిస్తున్న గ్రహాలు తృతీయ స్థానంలోకి మారుతున్న క్రమంలో తోడపుట్టిన వారి సలహా మేరకు కూడా తీసుకునే ఆలోచనలన్నీ మీకు అనుకూలిస్తాయి. ప్రత్యేకంగా వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారం చేత విద్యార్థులు విద్య ఎందు శ్రద్ధ తగ్గేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధతో విద్యను అభ్యసించే వారికి తప్పక ఉన్నతమైన మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ ఒక్క విషయాన్ని గమనించి ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు చక్కని ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహ సంచార ఫలితంగా ఉద్యోగం లేని వారికి సాధారణ ఉద్యోగం మీకు ఎంతో ఊరట కల్పిస్తుంది. ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి మీ ఆలోచనలన్నీ ఎంతో దోహదపడతాయి. రాజ్యస్థానంలో సంచరిస్తున్న శని భగవంతుని అనుగ్రహంతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన వారికి, నూతనంగా చేయాలనుకున్న వారికి చక్కని అవకాశాలు లాభిస్తాయి. పుణ్య పుణ్యశ్లోక సారీ దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి, దైవ సంబంధమైన పనులు చేయడం ద్వారా ఉన్నతమైన జీవితంలో స్థిరపడడానికి చక్కని అవకాశాలు లాభిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహానికి ప్రత్యేకంగా మంగళవారం నాడు కందులు దానం ఇవ్వడం ఎంతో ఉత్తమము. తద్వారా విద్యార్థులకు పరీక్షల్లో ఉన్నతమైన మార్కులు సాధించేందుకు అవకాశం లభిస్తుంది. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో సమస్యలతో బాధపడుతున్న వారికి సమస్యలు తొలగిపోయేందుకు చక్కని అవకాశం లభిస్తుంది. కాబట్టి చక్కగా ఆలో ఆచరించండి, ఆనందకరమైన జీవితాన్ని పొందండి. తదుపరి కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి జాతకులను కనుక మనం గమనించినట్లయితే లగ్న రాజ్యాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో వ్యయాధిపతితో కలిసి సంచరించడం బుధాదిత్య యోగ ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకంగా ప్రారంభ కాలంలో మీరు ఖచ్చితంగా మాట్లాడే మీ యొక్క వ్యవహార శైలిని మార్చుకోవడం తప్పనిసరి. ఖచ్చితంగా తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయన్న సత్యాన్ని కూడా గమనించవచ్చు. కొన్ని సందర్భాలలో మీరు చాలా కఠిన నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తూ ఉంటారు. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరియు షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత మీరు ఎవరినైతే ముఖ్యమైన వ్యక్తులుగా భావిస్తారో వారి వైపు నుంచి చిన్న చిన్న విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరితోనూ ఆచి ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగ వ్యాపార విషయాలలో పై అధికారులతోనూ మరియు వ్యాపార విషయాలలో తోటి భాగస్వాములతోనూ వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అదేవిధంగా సప్తమ స్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా కళ్యాణ జీవితానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారికి వివాహ జీవితానికి సంబంధించి కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉన్నప్పటికీ శని భగవంతునికి సంబంధించిన కొన్ని పరిహారాలు ఆచరించాలి. ప్రత్యేకంగా జీవిత భాగస్వామితో వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సందర్భంలో అనుకోని సంఘటనల కారణంగా దాంపత్య జీవితంలో చిన్న చిన్న మాట పట్టింపులు, ఎడబాటు ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా సంయమనం పాటిస్తూ వాగ్వివాదాలకు లోను కాకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా రాజ్యస్థానంలో చతుర్థ సప్తమాధిపతి అయిన గురుగ్రహ సంచారం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో విశేషమైన లాభాలు పొందుతారు. ఉన్నతమైన పదవీ యోగ్యత లభిస్తుంది. గొప్ప జీవితాన్ని అందుకునేందుకు ఇది అత్యుత్తమమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో రవిబుధుల సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగము, రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవీ యోగ్యత, పలుకుబడి ఏకకాలంలో లభించేందుకు ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో శుక్రగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఆర్థికంగా సంతోషకరమైన జీవితాన్ని పొందడమే కాకుండా కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము, నూతన కార్యక్రమాలను చేపట్టడం లాంటి అంశాలు ఎన్నో జరుగుతాయి. అదేవిధంగా ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు రాజ్య లాభస్థానంలో సంచరిస్తున్న క్రమంలో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని ఈ సమయంలో పొందడానికి ఒక చక్కని అవకాశం లభిస్తుంది.
తప్పకుండా ఆ సమయం కోసం వేచి ఉండి ఆ అద్భుతమైన జీవితాన్ని పొందాలని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా వ్యయ స్థానంలోకి మారుతున్న రవిబుధులు మరియు కేతుగ్రహ సంచార ఫలితంగా ఆరోగ్య విషయంలో కడు జాగ్రత్తలు పాటించాలి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నూతన ఆలోచనలన్నీ ప్రస్తుతం మానుకోవడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతనంగా వ్యాపార సంబంధమైన విషయాలలో పెట్టుబడులు కానీ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి అనుకూలమైన కాలంతో పాటు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు వ్యయ స్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహానికి ప్రత్యర్థి దేవతగా గణపతిని ఆరాధించాలి. మంగళవారం నాడు గణపతికి ఏడు ఎర్రని పుష్పాలు సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము ఇరవై ఒక్క సార్లు పఠిస్తూ ఉన్నట్లయితే ఈ మాసంలో ఎదుర్కొనబోతున్న అనేక రకాల సమస్యలన్నీ తొలగిపోతాయి. సాక్షాత్తు ఆ గణపతి యొక్క ఆశీస్సులతో ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశము లభిస్తుంది. అదేవిధంగా సప్తమ స్థానంలో శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు గనక ఆచరించినట్లయితే సకాలంలో వివాహం కాలేదని బాధపడుతున్న వారికి వివాహ వివాహ జీవితాన్ని పొందడమే కాకుండా దాంపత్య జీవితంలో సమస్యలు ఏదైనా ఉంటే అవి తొలగిపోయి అన్యోన్య దాంపత్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ పారాయణ కూడా ఈ సమయం ఆచరించడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి.